చాలామంది ఇదిగో రౌడీ అని ఒక నేమ్ ఉంటుంది, ఇతను ఉగ్రుడని ఒక పేరు ఉంటుంది, ఉగ్రవాది అని ఒక పేరు ఉంటుంది. అధికారులు చూసిన భయం ఉండదు, పోలీసులు చూసిన భయం ఉండదు, గ్రామ పెద్దలను చూసిన భయం ఉండదు. తల్లిదండ్రులకు లోబడే మనస్తత్వం కోల్పోయి బంధువుల మాట వినని ఆ పరిస్థితుల్లో ఉండి నాశనానికి తన మార్గాన్ని ఏర్పాటు చేసుకుంటా ఉన్నాడు. కయీను తన సహోదరుని చంపి, ఏమండి తనకేం పేరు? దేశదింబరి. తన యొక్క నుదుటిపై దేశదింబరిగా మార్చబడ్డాడు. ఎక్కడికి వెళ్ళినా తన యొక్క మరణ స్థితిగతులను జ్ఞాపకం చేసుకోవడానికి ఒక ముద్ర వేశాడు దేవుడు. ఎక్కడికి వెళ్ళినా ఏ శాపగ్రస్తుడా వెళ్ళిపో. చాలామంది కుటుంబాల్లో కుమారులు శాపాన్ని అనుభవిస్తూ ఉన్నారు, కుమార్తెలు శాపాన్ని అనుభవిస్తూ ఉన్నారు. తల్లికి లోబడక, తండ్రికి లోబడక, లోబడలేనటువంటి జీవితాన్ని కలిగి జీవిస్తూ చెడ్డ పేరును తీసుకుని వస్తా ఉన్నారు. లోబడని తన పిల్లలను బట్టి తల్లిదండ్రులకు అవమానము కలుగుతుంది. లోబడని పిల్లలను బట్టి తల్లిదండ్రులకు అవమానమే. కొట్టుకుపోయి రారా అంటే రూపాయి ఇస్తే పోతా అంటాడు వాడు. తల్లినే లంచం అడుగుతున్నాడు. క్రమశిక్షణ కలిగి క్రమంతో నా కుమారుడు నా కుమార్తెకు ఉన్నత స్థాయిలో ఖ్యాతి కలిగి ఉండాలి. నేను పని చేసుకుంటా ఉన్నాను, నేను పొలం పని కూలి పనికి వెళ్తున్నాను, నా బిడ్డలు అలా ఉండకూడదని ఒక ఖ్యాతిలో ఒక ఉన్నత స్థాయిలో ఉండాలని పిల్లలు చదివిస్తూ ఉంటే ఈ రోజున పిల్లలు ఏమైతా ఉన్నారండి? పార్కులెమ్మటి షికారుల్లో భయంకరం అండి. నేటి దినాలలో సమాజం భయంకరంగా వైరస్ పాడైపోయినటువంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులకు వేదన కలుగుతూ ఉంది. ఎవరు చూస్తూ ఉన్నారులే అనుకుంటా ఉన్నారు, మమ్మల్ని ఎవరు చూస్తూ ఉన్నారు పాపం చేస్తే, ఒకరిని తిడతా ఉంటే మమ్మల్ని ఎవరు చూస్తూ ఉన్నారులే, ఒకరికి హాని చేయటంలో మమ్మల్ని ఎవరు చూస్తూ ఉన్నారులే అనుకుంటున్నారేమో. కానీ దేవుని యొక్క నేత్రాలు సమస్తాన్ని చూచుచూ ఉన్నాయి. అందుకే హగరు చెప్తాది, ఆయన చూచుచున్న దేవుడవు నీవే యేసయ్యా. ఆయన ఉన్నది తెలియపరుస్తుంది. ఈ రాత్రి దేవుడు మనకి ఖ్యాతిని, మంచి పేరు దేవుడు మీకును మీ పిల్లలకును మంచి పేరు, ఖ్యాతి దేవుడు అనుగ్రహించును గాక. దేవుని యొక్క కృపతో మిమ్మలను నింపును గాక. ఆమేన్. ఇంకో మాట.